హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel Pushpa cooking and activities. నేనైతే చాలా బాగున్నాను. మీరైతే ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వ్లాగ్ అయితే సండే వ్లాగ్ అనమాట. నేను ఎర్లీ మార్నింగ్ డిషెస్, క్లాత్స్ మొత్తం కూడా క్లీన్ చేసేసుకొని, ఇల్లు మొత్తం కూడా క్లీన్ చేసేసుకొని, తడిబట్ట పెట్టేసుకొని చాలా ఫ్రెష్గా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఎర్లీ మార్నింగ్ పనంతా అయిపోయిన తర్వాత రీఫ్రెష్నెస్ కోసం ఒక కడ్డీని అయితే స్మెల్ కోసం అయితే వెలిగించుకున్నాను. కొద్ది అప్పుడప్పుడైతే ఈ విధంగా అయితే చేస్తాను. వెలిగించేసిన తర్వాత ఫస్ట్ ఏం చేస్తున్నానంటే కొద్దిగా గిన్నెలో వాటర్ యాడ్ చేసి దాంట్లో మా నాన్నగారి కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వాము, కొద్దిగా ఉప్పు యాడ్ చేసి మరిగించేసి ఇచ్చేస్తాను అనమాట. అలా ఇచ్చేస్తే ఏంటంటే మీకు అంతకుముందు వ్లాగ్లో చెప్పాను కదా, గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండదు. ఎందుకంటే అలా డైలీ తాగితే గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండదు. ఎవరైనా తాగొచ్చు, దీన్ని పొడి చేసుకుని కూడా తాగొచ్చు. కాకపోతే ఏంటంటే ఇది తాగడం వల్ల కొద్దిగా ఆకలి కూడా పెరిగింది అంటున్నారు. ఓకే అని చెప్పేసి నేను డైలీ అయితే ఆ విధంగా అయితే కాసిచ్చేస్తాను. అయితే పాలు కూడా వచ్చినాయని చెప్పేసి ఒక పక్కన చకచక పాలు కూడా అయితే కాసేసుకొని కొద్దిగా టూ సెకండ్స్ పాటు మరిగించుకున్నాను అనమాట. అయితే మొన్నటి వ్లాగ్లో మీకు ఆవకాయ పచ్చడి చూపించాను కదా, ఆవకాయ పచ్చడిలో కొద్దిగా పసుపు అయితే మర్చిపోయాను వేయటం. దాంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారము, కొద్దిగా పసుపు యాడ్ చేసేసి మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. మూడో రోజు కలుపుతాం కదా, అయితే అదైతే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాం. మాకైతే ఈ పచ్చడి అయితే సరిపోదు, కొద్దిగా అయితే వేసుకోవాలి. కాకపోతే కొద్దిగా మామిడికాయలు ఉన్నాయిగా పండిపోతాయి అని చెప్పేసి ఏం చేస్తున్నానంటే ఆ శాంపిల్ ఆవకాయ అయితే వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక పక్కనైతే పెట్టేసుకున్నాను. అయితే అది కాసిచ్చిన ఒక హాఫ్ అన్ అవర్కి, అంటే ముందుగా వామ్ వాటర్ కాసిచ్చాను కదా, వామ్ వాటర్ కాసిచ్చిన ఒక హాఫ్ అన్ అవర్ ఒక ట్వంటీ మినిట్స్కి టీ అయితే పెట్టించేస్తాను అనమాట. టీ పొడి, పంచదార అవన్నీ వేసేసి టీ టీ అయితే పెట్టించేస్తాను. ఈరోజు నేను ఏ హాట్ వాటర్ తాగలేదు. ఒక్కొక్కసారి తాగుతాను, ఒక్కొక్కసారి తాగను. కానీ మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ తాగడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే దాన్ని లూజ్ చేయను అనమాట. ఫస్ట్ నుంచి కూడా అదొక అలవాటు ఉంది నాకు. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే బ్రేక్ఫాస్ట్ కోసం ఏం చేస్తానంటే వేరుశనగ గుళ్ళు వేయించేసుకుని దాంట్లో కొద్దిగా పుట్నాల పప్పు, ఉప్పు, ఎక్కువ పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేస్తానండి. కనీసం ట్వెల్వ్ టెన్ వరకు యాడ్ చేశాను. ఎందుకంటే కారం ఉప్పు సరిపోకపోతే అస్సలు చట్నీ అయితే అస్సలు బాగోదు. దీంట్లో నేను ఏం చేస్తానంటే ఎప్పుడు ఒక చిప్ప చిప్ప ఎప్పుడు వేసేస్తాను, చిప్ప కాదు కాయ కాయ వేసేస్తాను. ఈరోజు అయితే ఒక హాఫ్ చిప్ప అయితే వేసాను అనమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఎక్కువగా గ్రైండ్ చేసుకున్నాను, ఎందుకంటే కొబ్బరి తొందరగా నలగదని గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసి తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. తాలింపే కదా అందంగా ఉండేది, కానీ ఒక్కొక్కసారి అయితే నేను తాలింపు అయితే వేయను, ఒక్కొక్కసారి అయితే వేస్తాను అనమాట. బాండీలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని దీంట్లో రెండు ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. దీంట్లో కరివేపాకు అయితే యాడ్ చేసుకోలేదు, నా దగ్గర ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు, తీసుకురావాలి.
అందుకని చెప్పేసి వేగిన తర్వాత చట్నీలోకి అయితే యాడ్ చేసేసుకున్నాను. ముందు చట్నీ రెడీ అయిపోతే ఈజీగా అయిపోతుందని చెప్పి ముందుగా ఇడ్లీ పెట్టేసుకున్నాను. అది ఉడికేలోపు ఈ చట్నీ చేసేసుకోవచ్చు అని చెప్పేసి ముందుగానే చట్నీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. తర్వాత ఏం చేస్తానంటే పక్కన రెడ్ చట్నీ కోసం కావాలి అంటే నేను ఏం చేస్తానంటే ఎప్పుడు కూడా టమాటా చట్నీ పట్టింది ఉంటుంది కదా, ఆ టమాటా చట్నీ ఏం చేస్తానంటే ఒక గిన్నెలోకి ఒక టూ త్రీ స్పూన్స్ ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తీసుకొని కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసేసి మెత్తగా ఒక పలసం చేసేస్తాను అనమాట. ఆ విధంగా పలసం చేసేసుకుంటే పక్కన ఎవరికైనా చట్నీ కావాలి అన్నప్పుడు, లేదంటే సీమ్ వస్తువులు తినలేము అన్నప్పుడు ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను అనమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇడ్లీ మొత్తం కూడా పెట్టేసేసి చట్నీ కూడా యాడ్ చేసేసి పక్కన సైడ్ డిష్ కోసం చట్నీ, ఎర్ర చట్నీ కొంతమంది ఇష్టపడుతూ ఉంటారు, అదైతే యాడ్ చేస్తాను. నేను ఎక్కువగా కొద్దిగా అప్పుడప్పుడు మామిడి అల్లం చట్నీ అయితే చేస్తాను, బాగుంటుంది. ఈసారి ట్రై చేయాలి మళ్ళీ, ఈసారి చేయలేదనమాట, ఒకసారి చేసాను వదిలేసాను. అయితే టిఫిన్ అని అయిపోయిన తర్వాత ఏం చేస్తానంటే ఇడ్లీ పిండి అయితే కొద్దిగా మిగిలింది, దాన్ని ఏం చేస్తానంటే కొద్దిగా ఒక బాక్స్లోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే అంత గిన్నెలోకి ఇంత పిండి ఎందుకులే అని చెప్పేసి ఒక బాక్స్లోకి అయితే యాడ్ చేసేసి పక్కన పెట్టేశాను అనమాట. అయితే ఇప్పుడు టీలో పెట్టిన అది వడపట్టుకునేది ఉంటుంది కదా, స్పూను అన్నీ కూడా పక్కన పెట్టేసి తోమేసుకుందాం అని చెప్పేసి అన్నీ కూడా వేసేసుకున్నాను. పెరుగు తోడుకుందా లేదా అని అయితే చెక్ చేసుకుంటాను నేను ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ ఒక రోజు చెక్ చేస్తాను అనమాట. పెరుగు అయితే శుభ్రంగా తోడుకుంది. అయితే ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. టిఫిన్ అయిపోతే ముందు తర్వాత వంట చేసుకోవచ్చు. అంట్లన్నీ మళ్ళీ ఒక్కసారి తోమాలంటే ఎక్కువ పని అయిపోద్దండి, అసలు పని అయినట్టే అనిపించదు. అందుకని చెప్పి మొత్తం కూడా నేను క్లీన్ చేసే చేసి చేసేసుకుంటున్నాను. అయితే ఈరోజు నేనైతే పన్నీర్ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. చివరి వరకు మంచి మంచి రెసిపీస్ ఉన్నాయని చేస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. అయితే నేను ఏం చేస్తానంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అయిపోయింది. ఎక్కువ అయితే నేను ఎక్కువగా చేసి పెట్టుకొని అప్పటికప్పుడు చేసుకుంటాను, కానీ ఒక్కొక్కసారి అయితే చేసుకుంటానండి. అంటే వన్ వీక్ అలా ఒక టెన్ డేస్కి అలా సరిపడా అయితే చేసుకుంటాను, ఎక్కువ అయితే స్టోర్ చేసుకోను నేను. అదే పనిగా నేను ఇడ్లీ పిండి అటుపిండి కూడా నేను ఎక్కువగా అయితే ఇలా స్టోర్ చేసుకోను, ఎందుకంటే ఎప్పటికప్పుడు అవి చేసేస్తాను అనమాట. ఎందుకంటే ఎందుకు ఎక్కువగా దాంట్లో పెట్టడం నాకు ఇష్టం లేదు. పెరుగు పెరుగు కూడా నేను ఎక్కువ పెట్టను అనమాట. అయితే నేను ఎప్పటికప్పుడు అయితే రెడీ చేసుకుంటాను. అయితే అల్లం వేగి అల్లం ముందుగా మిక్సీ వేసుకొని, అల్లం తొందరగా నలగదు కాబట్టి అల్లం కొద్దిగా బాగా మిక్సీ అయిన తర్వాత వెల్లుల్లిపాయ కూడా మిక్సీ చేసేసుకొని దాంట్లో కొద్దిగా ప్రిజర్వేటింగ్ కోసం ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని మిక్సీ చేసేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడైనా రెసిపీస్ ఉన్నాయి, ఎక్కడైనా వెళ్ళాలి, ఏమైనా ఈ వీక్ అంతా కూడా కొద్దిగా బిజీగా ఉంది అన్నప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అందుకని చెప్పి అలాంటప్పుడు కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకుంటాను ఒక్కోసారి నేను.
పని కూడా చాలా ఈజీ అయిపోతుంది అలా కొద్దిగా చేసి పెట్టుకుంటే. మరీ ఎక్కువ ఎక్కువ పెట్టుకున్నా ఏదో నాకు నచ్చదు, కొద్దిగా పెట్టుకుంటాను. అయితే ఏం చేస్తున్నానంటే కొద్దిగా కొబ్బరి అయితే మిగిలింది, ఆ కొబ్బరిని లైట్గా మిక్సీ అయితే చేసుకున్నాను. మొన్న తురిమింది మన వ్లాగ్లో చూపించాను కదండి మామిడికాయ, ఆ మామిడికాయ కొబ్బరి కొద్దిగా ఉప్పు కారం కలిపిన కారం అయితే ఉంది, అది కూడా యాడ్ చేసేసి అంటే కలిపేసుకుని తాలింపు అయితే వేసుకోవచ్చు. కాకపోతే కొద్దిగా రోట్లో దంచితే ఇంకొద్దిగా బాగుంటుందిలే, ఆ ముక్క ఆ దంచుడికి కొద్దిగా చితికి టేస్ట్ అయితే వస్తుందని చెప్పేసి రోట్లో అయితే దంచుకుంటున్నాను అనమాట. సరిపడా ఉప్పు కారం కూడా వేసేసుకొని దంచేసుకొని ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఈ మామిడికాయ కొబ్బరి కలిపిన పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఈ మామిడికాయ సీజన్లో చాలామంది చేసుకుంటారు, కానీ మిక్సీలో వేసేస్తారు కొంతమంది. చాలామంది మిక్సీలో వేస్తే నాకు అంతగా నచ్చదు. కాకపోతే తురుముకొని కొబ్బరి కాబట్టి ఏం అదంత మెత్తగా అయితే నలగదు. తురిమేసేసుకొని ఈ విధంగా రెండు మిక్స్ చేసుకొని రోట్లో ఒకసారి అలా దంచుకుంటే సరిపోయింది. అయితే ఈ మామిడికాయ పచ్చడిలోకి తాలింపు అనేది చాలా అవసరం. తాలింపు వేద్దామని చెప్పి పొయ్యి మీద ఆయిల్ అయితే బాండి అయితే పెట్టి ఆయిల్ అయితే యాడ్ చేశాను. అయితే ఆయిల్ అయితే అయిపోయింది, అందుకని చెప్పేసి మళ్ళీ ఆ ఆయిల్ నింపుకుందాం అని చెప్పేసి ఆయిల్ అయితే ఆ టప్పర్ వేరే బాక్స్లో అయితే నింపేసుకొని ఇంకొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. దీంట్లో ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు యాడ్ చేసుకుని దీంట్లో అయితే కరివేపాకు అయితే యాడ్ చేశాను. కరివేపాకు అయితే తీసుకొచ్చారు. కరివేపాకు దీంట్లో కంపల్సరీగా ఇంగు అనేది అవసరం, ఎందుకంటే మామిడికాయ పచ్చడి కాబట్టి ఇంగు ఉంటే ఇంకొద్దిగా టేస్ట్ అనేది ఉంటుంది. మొత్తాన్ని కలిపేసుకొని పచ్చడిలోకి అయితే యాడ్ చేసేసుకున్నాను. పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఒక్కటి మామిడికాయ పచ్చడి కూడా చేసుకుంటారు, రెండు కలిపి చేసుకుంటారు. అంటే మామిడికాయ తురిమేసుకొని ఒక మామిడికాయ తురిమేసుకొని దాంట్లో ఉప్పు కారం పసుపు యాడ్ చేసేసుకొని తాలింపు వేసుకుంటారు. కొంతమంది ఏంటంటే కొబ్బరి కూడా యాడ్ చేస్తారనమాట. నేను రెండు విధాలుగానే చేస్తాను. అయితే ఏం చేస్తున్నానంటే బియ్యం అయితే కడిగేస్తున్నాను. బియ్యం కడిగి పక్కన పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుందని చెప్పేసి కడిగేసి అయితే పక్కన పెడతాను. కాకపోతే నేను ఎప్పుడు వాటర్ అనేది తీసి బియ్యం కడిగిన నీళ్ళు ఒక గిన్నెలో పోసి చెట్లకు పోస్తాను. కానీ ఒక్కొక్కసారి అయితే ఇక పని హడావిడిలో కడిగేస్తానండి. అందుకని చెప్పేసి ఇవాళ అయితే ఖచ్చితంగా నీళ్ళకి పోద్దాము అని చెట్లకు పోద్దామని చెప్పేసి నీళ్ళు అయితే చాలా వరకు సేవ్ చేయటాకే చూస్తానండి. ఎప్పుడైనా మోటార్ నిండిపోయినా సరే గబగబా కట్టేసుకొని అవి వెళ్ళి బకెట్తో పట్టేసుకోవడం. ఏంటంటే నీళ్ళు పోతుంటే నీళ్ళు చాలా వేస్ట్ చేస్తున్నాము అన్నంత హృదయంలో గిలొచ్చేస్తుంది అనమాట. ఫ్యూచర్కి సేవ్ చేయాలన్న ఆలోచనలు వచ్చేస్తాయి, థాట్స్ వచ్చేస్తాయి నాకైతే. అందుకని అయితే మ్యాక్సిమం అయితే నీళ్ళు అయితే సేవ్ చేయడానికే చూస్తాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నా దగ్గర ఈ సెట్ అయితే ఉంది, నేను త్రీ ఇయర్స్ అయితే తెప్పించుకున్నాను. కాకపోతే ఏంటంటే నా దగ్గర ఉప్పు కారం పసుపు అన్నీ ఒక చోట పెట్టుకుంటాను. అంతకుముందు అయితే అదొకడ అది ఇక్కడ అలా అలా పెట్టేదాన్ని, వెతుక్కోవాల్సి వచ్చేది. అందుకని చెప్పి ఆ కంటైనర్ అయితే తెప్పించుకొని అందులోనే పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇక కూరకు సంబంధించిన అన్నీ కూడా ఒకే చోట ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పి అది తెప్పించుకున్నాను. అయితే అన్నీ అయిపోయినాయి.
అన్నీ తోమేసేసి బయట అయితే పెట్టేసుకున్నాను. ఎండలో పెడితే తొందరగా ఆరిపోయింది కదా, అంటే నీళ్ళన్నీ వాడిపోతాయి, అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఎండలో అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తానంటే వాటర్ బాటిల్స్లో నీళ్ళు కూడా పోసేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడైనా గబుక్కుని తాగాలనిపిస్తే తాగొచ్చు అని. ఏంటంటే ఈ ఎండాకాలం కదండి, ఎండాకాలం ఎక్కువ డ్రింక్స్ అయితే తెప్పించుకునేవాళ్ళం. ఈ మధ్య డ్రింక్స్ అయితే చాలా వరకు తగ్గించేసాను అనమాట. అవసరమైతే ఏమైనా కావాలి అంటే నిమ్మకాయ నీళ్ళు, లేదంటే ఎప్పుడైనా కావాలంటే కూలింగ్ వాటర్, లేదంటే రోజు కా తయారు చేస్తాను కదా నేను కటీరా గోధుమ వాటరు, అవైతే ఈ మధ్య అవే ప్రిపేర్ చేస్తున్నాను, అవైతే తాగుతున్నాను. అయితే నేను ఈరోజు అయితే పన్నీర్ కర్రీ చేద్దామని పన్నీర్ అయితే తెప్పించుకున్నాను. పన్నీరు పాలక్ పన్నీర్ చేద్దామని తెప్పించుకున్నాను, కానీ పాలకూర అయితే దొరకలేదు. ఎప్పుడైనా పాలక్ పన్నీర్ కానీ ఏమైనా చెయ్యాలనిపించినప్పుడు ముందు పాలకూర ఉన్నాయా లేవో చెక్ చేసుకుని తర్వాత పన్నీర్ తెప్పించుకోవాలనిపించింది. పన్నీర్ తెప్పించుకొని అది ఎక్స్పైర్ డేటు ఉందా లేదా, నేను ఎప్పుడు తెచ్చుకుని ఏ ప్యాకెట్ తెచ్చుకుని ఈ మధ్య ఎక్స్పైర్ డేట్ ఉందా లేదా, కనీసం గరం మసాలా ప్యాకెట్ కూడా ఎక్స్పైర్ డేట్ ఉందా లేదా అయితే చెక్ చేసుకుంటున్నాను. అయితే ఆ పన్నీర్ ప్యాకెట్ని కట్ చేసి ముందుగా నీటిలో అయితే క నీళ్ళలో అయితే కడుక్కుంటున్నాను అనమాట. నీళ్ళలో కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసేసుకొని ముందుగా వేయించుకుంటున్నాను. బాండీలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి ఆ ఆయిల్ని చుట్టూతో స్ప్రెడ్ చేశాను అనమాట. ఎందుకంటే అంటుకోకుండా స్ప్రెడ్ చేసి గెరిటతో అయితే కదుపుతున్నాను, కానీ ఇరిగిపోతాయేమో అని చెప్పేసి మళ్ళీ స్పాచ్లో తీసుకొని లైట్గా వేయించేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టేసుకున్నాను. ముందుగా వేయించుకుంటే బాగుంటుందని చెప్పేసి వేయించుకున్నాను అనమాట. ఎవరిష్టం వాళ్ళది వేయించుకోవచ్చు. అయితే ఏం చేస్తున్నానంటే ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ దాన్ని కూడా వాష్ చేస్తాను, మళ్ళీ మాడిపోద్దేమని చెప్పేసి వాష్ చేసి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో చెక్క, లవంగా, ఉల్లిపాయ, టమాటాలు వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. అది పేస్ట్ చేసుకోవచ్చు చల్లారిద్దని చెప్పేసి. ఇలా ఏం చేస్తున్నానంటే స్వీట్ చేద్దామని మొన్న క్యారెట్ అయితే తురుముకున్నాను తురుముకున్నాను కదండి, మొన్న వ్లాగ్లో అయితే చూపించాను కదా. ఏం చేస్తానంటే ఒక పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసుకున్నాను. ఈ నెయ్యి కాగిన తర్వాత మన తురుముకున్న క్యారెట్ని అయితే దాంట్లో వేసేసి వేయించుకుంటున్నాను. ఈ క్యారెట్ని ఒక ఒక చిన్న బౌల్ అయితే తీసుకున్నాను. ఈ బౌల్ తీసుకొని దాంట్లో అదే ఒక బౌల్ అంటే కొలత అనమాట తీసుకొని వేయించుకుంటున్నాను. అది కూడా ఏంటి, నీళ్ళన్నీ ఎగిరిపోయి ఇక అంటే క్యారెట్లో కొద్ది గొప్ప చమ్ము ఉంటుంది కదా, ఎగిరిపోయిన తర్వాత కూడా లైట్గా వేయించుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్ మీద వేయించుకున్నాక నేను తీసుకున్న ఒక బౌల్ క్యారెట్ తురుముకి హాఫ్ కప్పు పాలు అయితే తీసుకున్నాను. ఆ పాలు ఏంటి ముందుగానే బాగా మరగపెట్టుకొని కానీ ఈ స్వీట్ కోసం రెడీ చేసి ఉంచుకున్నాను అనమాట. అంటే మరగపెట్టిన పాలు ఉంటే అంటే స్వీట్ బాగుంటుందని.
ఈ పాలు పోసిన తర్వాత ఒక నిమిషం పాటు కదుపుకొని మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టేసి ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటే క్యారెట్ ఉడికి తినేటప్పుడు ఇంకా బాగుంటుంది అనమాట. అలా ఉడికేసిన తర్వాత ఇక ఎగిరిపోయింది, పాలని ఎగిరిపోయినప్పుడు ఏం చేయాలంటే ఒక కప్పు క్యారెట్కి హాఫ్ కప్పులు పాలు అయితే తీసుకున్నాను, చిక్కని పాలు. దీంట్లోనే హాఫ్ కప్పు షుగర్కి కొద్దిగా తగ్గించుకున్నాను అనమాట. కొద్ది తగ్గించుకొని షుగర్ కూడా యాడ్ చేసి పాల మీద మీగడ ఉంటే ఆ పాల మీద మీగడ కొద్దిగా యాడ్ చేశాను అనమాట, టేస్ట్ బాగుంటుందని. దీంట్లో కోవా కూడా వేసుకోవచ్చు. నేను కోవా బదులు పాలు అయితే బాగా మరగపెట్టుకొని వేసుకున్నాను, చాలా బాగుంది. ఈ షుగర్ కూడా కరిగిపోయి ఇక లైట్గా పాకం దాకా వచ్చింది అంటే మనం కలుపుతున్నప్పుడు తెలిసిపోయిద్ది అయిపోయింది అని. లాస్ట్లో ఏంటంటే కొద్దిగా అంటే పాకంలాగా తగులుతుంది అనమాట. కదిపేటప్పుడు లైట్గా అలా చూస్తున్న విధంగా తగులుతుంది. ఆ విధంగా ఉన్నప్పుడు కట్టేసేసుకుంటే సరిపోతుంది. చివర్లో కొద్దిగా యాలక్కాయ పౌడరు, ముందుగా వేయించి పెట్టుకునే జీడిపప్పు కూడా యాడ్ చేసేసుకొని దాన్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. అలా చేసి పెట్టుకుంటే పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకుని తింటారులే, వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు అని చెప్పేసి. అంటే లేచిన దగ్గర నుంచి పడుకోబోయే వరకు సెలవులు ఉంటే పిల్లలు ఏముంది ఏం తిందాం అని అయితే చూస్తారు కదా. అందుకని ఈ విధంగా చేసి పెట్టేసుకుంటే వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకుని తింటా బాగుంటుందని చెప్పేసి నేను ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అయితే ఇప్పుడు ఏంటంటే ధనియాల పొడి కోసం, దాని జీలకర్ర పొడి కోసం ఇవన్నీ ప్రిపేర్ చేసేసుకుందాం అని చెప్పేసి పక్కనైతే పెట్టుకున్నాను కదా పక్కనైతే పెట్టుకున్నాను కదా అవైతే ఆరిపోయినాయి ఇవన్నీ ప్రిపేర్ చేసేలోపు. అందుకని చెప్పేసి ఈలోపు జీలకర్ర ధనియాలు వేయించేసుకొని పొడి చేసి పెట్టుకుందాం అని చెప్పేసి నేనేం చేస్తున్నానంటే జీలకర్ర ధనియాలు వేయించేసాను అనమాట. అది వేగిందా లేదా అని చెప్పేసి ఇలాగా చేత్తో పట్టుకొని లైట్గా చూస్తున్నాను. మనకి ఇలా నొక్కితే తెలిసిపోయిద్ది వేగిందా లేదా అనే విధానం తెలిసిపోయిద్ది. అందుకని చెప్పి అది వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసి చల్లారిద్దని చెప్పేసి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. ఈలోపు జీలకర్ర కూడా యాడ్ చేసుకొని లైట్గా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ పొళ్ళు నిత్యం కావాల్సినవి మనకి, ఎందుకంటే ఏదైనా కూర చేయాలన్నా జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా ఎప్పుడు ఉంటానే ఉండాలి. కానీ గరం మసాలా అయితే నేను ప్రిపేర్ చేయలేదు, ఎందుకంటే తర్వాత చేసుకుందాం. ప్రస్తుతానికి నా దగ్గర చిన్న చిన్న ప్యాకెట్లు అయితే ఉన్నాయి, అవైతే వేసేసుకున్నాను. అయితే ఇక ధనియాలు వేగిపోయినాయి అనమాట. పొడి చేసి పెట్టేసుకుందాం పొడి చేసుకుందాం అని చెప్పేసి మిక్సీ బౌల్లోకి అయితే యాడ్ చేశాను. జీలకర్ర కూడా చల్లారిద్దని చెప్పి ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను అనమాట. జీలకర్ర వేడి చేసిన తర్వాత ఇంకొద్దిగా జీలకర్ర అయితే నా దగ్గర మిగిలింది, దాన్ని దాన్ని వేరే కంటైనర్లోకి అయితే వేసేసి స్టోర్ చేసుకున్నాను. ధనియాల పొడి పొడి చేసేసుకొని బాక్స్లో వేసేసుకున్నాను. జీలకర్ర పొడి కూడా జీలకర్ర జీలకర్ర కూడా గ్రైండ్ చేసేసుకొని ఇది ఈ బా ఈ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను అనమాట. పసుపు, ఉప్పు, కారం అన్నీ అలా పెట్టేసుకుంటే చక్కగా వెంటనే కర్రీ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అక్కడ బాక్స్ ఉంది, ఇక్కడ బాక్స్ ఉంది అనే విధానం లేకుండా చిరాకు వచ్చేసిందండి ఇంతకుముందు. అందుకని చెప్పి నేను ఈ విధంగా అయితే ఈ కంటైనర్ నాకు చాలా బాగా నచ్చింది. అన్నీ ఒకసారి ఉంటాయని, ఒక్క చోటే ఉంటాయని ఇవైతే తెప్పించేసుకొని ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అన్నీ కూడా దీంట్లోకి అయితే యాడ్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఏదైనా కూర స్టార్ట్ చేస్తున్నామంటే చక్కగా ఇలా పట్టుకొని ఇలా తెచ్చేసుకొని అక్కడ పెట్టేసుకొని అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ అన్నీ అక్కడ పెట్టేసుకోవచ్చు అనమాట. ఒకసారి ఈ బాక్స్ ఇక్కడ, ఈ బాక్స్ అక్కడ అని పెట్టకుండా నాకైతే బాగా నచ్చింది. అందుకని చెప్పేసి నేను ఇదే యూస్ చేస్తున్నాను. అప్పటి నుంచి కూడా ఇదే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా అయితే నేను ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను. చూడటానికి కూడా చాలా అందంగా ఉంది అసలు. ఇవన్నీ పెట్టేసుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్నాను కదా టమాటా, ఉల్లిపాయ అవన్నీ వేయించుకుని చల్లారిపోయినాయి అనమాట. ఇవన్నీ చల్లారిపోయినాయి అని చెప్పేసి ఒక మిక్సీ బౌల్లోకి యాడ్ చేసేసుకొని ముందుగానే ఈ కర్రీ కోసం నేను కొద్ది టేస్ట్ బాగుంటుందని జీడిపప్పు అయితే నానబెట్టుకుని ఉంచుకున్నాను. కొద్ది టేస్ట్ కోసం జీడిపప్పు కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ మీద కొద్దిగా కూరకు సరిపడా ఆయిల్ని యాడ్ చేసి బిర్యానీ ఆకులు, కసూరి మేతి యాడ్ చేసుకోవాలి. కసూరి మేతి యాడ్ చేసాకండి కూర చాలా బాగుంటుంది. అసలు కసూరి మేతి ఆయిల్ యాడ్ చేస్తే టేస్ట్, వాసన కూడా చాలా బాగుంటుంది అనమాట. అంత స్మెల్ బాగుంటుంది. యాడ్ చేసిన తర్వాత ఇక ముందుగా పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ, టమాటా పేస్ట్ని యాడ్ చేసి అది నూనె పైకి తేలే వరకు ఫ్రై చేసుకొని దీంట్లో సరిపడా ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇవన్నీ కలిపేసిన తర్వాత ఒక మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసేసుకొని ఇక దించే ముందు అంటే ఒక సెవెన్ మినిట్స్లో దించేస్తాము అనగా ఈ పన్నీర్ ముక్కలను కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కూర అయితే ఎలా ఉండిద్దో అనుకున్నాను కానీ చాలా బాగుంది. అసలు నేను పాలక్ పన్నీర్ చేద్దామని అయితే తెప్పించుకున్నాను, డిసప్పాయింట్ అయిన పాలకూర లేకపోతే, కానీ చాలా బాగుంది. కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది పాలకూర కూడా తింటానికి కూడా ముద్ద ముద్దగా ముక్క పెట్టుకుని తింటే కూడా చాలా బాగుంది. అయితే నేను ఒక విషయం చెప్పాలండి, పోయినసారి వ్లాగ్లో నేను ఏం చేశానంటే అమౌంట్ సేవ్ చేసుకొని గోల్డ్ కొనుక్కుందాం అని చెప్పేసి నేను మీతో చెప్పాను కదా. అయితే ఒక సిస్ అయితే నాకు కామెంట్ పెట్టారు, చాలా బాగుంది. ఆ రోజు చాలా హ్యాపీగా ఉన్నాను నేను, హ్యాపీగా వెళ్ళాను. అంటే ఒక లేడీ డ్రైవర్ కూడా ఆటో ఎక్కినందుకు అలా చాలా హ్యాపీ అనిపించింది. కానీ ఒక సిస్ కామెంట్ అయితే ఫన్నీగా పెట్టారు, మా గోల్డ్ షాప్లో కొనుక్కోండి అని. తను ఎక్కడో తెలియదు కదండి, ఏదో ఫన్నీగా పెట్టేసరికి ఇంకా హ్యాపీ అనిపించింది అనమాట అసలు నాకైతే.
ఇక్కడ ఏం చేస్తున్నానంటే కూర మొత్తం సర్వ్ చేసేసుకున్న తర్వాత పెరుగు మజ్జిగ కొద్దిగా సగం పెరుగు తీసి మజ్జిగ చేసి పక్కన పెట్టాను. ఈరోజు నేనైతే ఏ కటీర గోధుమ నానపెట్టలేదు. కాకపోతే ఏంటంటే ఈవినింగ్ పూట తాగడానికి ఉండేది, ఎప్పుడైతే దాహం అయితే ఉండిద్ది అని చెప్పేసి పని అంతా అయిపోయిన తర్వాత నిమ్మకాయల్ని కట్ చేసుకొని నిమ్మకాయ వాటర్ రెడీ చేసి పెడదామని చెప్పేసి రెండు నిమ్మకాయలు ఉంటే రెండు నిమ్మకాయలు కట్ చేశాను అనమాట. దాంట్లో సరిపడా షుగర్ అయితే యాడ్ చేసేసుకొని కొద్దిగా వాటర్ కలిపేసుకుని ఉంచుకుంటే విడిగా ఉంచుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవచ్చు. ఉంచుకుంటే తాగుతారని చెప్పేసి ఆ విధంగా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి. బాయ్.